నీరు ఇచ్చి ప్రజల ప్రాణాలు, త్రాగునీరు ఇచ్చి ప్రజల ప్రాణాలు, తుర్లపాడు మేజర్కు. పేట నియోజకవర్గం నాదెండ్ల మండలంలోని అనేక గ్రామాల ప్రజలు, సర్పంచులు, నాయకులు ఈ యొక్క SC office, irrigation SC office గారికి రావడం జరిగింది రిప్రజెంటేషన్ ఇద్దామని. సమస్య ఏంటంటే నాదెండ్ల మండలంలో కూడా తుర్లపాడు మేజర్ కెనాల్ వెళ్తూ ఉంది. 7-8 గ్రామాల ప్రజలకి త్రాగునీరు కేవలం తుర్లపాడు మేజర్లో గుండా వచ్చే నాగార్జున సాగర్ వాటర్ మాత్రమే దాహార్తిని తీరుస్తాయి. మరి ఈ సంవత్సర కాలంలో నీళ్లు చెరువులు నింపడానికి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. ఒకవేళ నీరు ఇచ్చినా రైతులు పొలాలకే పోతున్నాయి తప్ప చెరువులు నింపలేకపోయారు అధికారులు. మరి జనవరి తర్వాత 2 సార్లు నీళ్లు వదిలినప్పటికీ ఆ గ్రామాల్లోని చెరువులు నింపే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకోలేదు. నాదెండ్ల, అప్పాపురం, ఎనుగుంపాలెం, కరపర్తి, సాతులూరు చెరువులు పూర్తిగా ఎండిపోయి ఉన్నాయి. ఇక్కడ మేజర్ పంచాయతీలు గణపారం, నాదెండ్లలో మేజర్ పంచాయతీలు పూర్తిగా ఎండిపోయిన చెరువులు. అక్కడ ఉన్నటువంటి వేల మంది ప్రజలు ఏమి తాగి బ్రతకాలి ఈ ఎండాకాలంలో అని ప్రభుత్వాన్ని మేము సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకనే ప్రజల ప్రాణాలు కాపాడండి. ఒక పక్క పెదనందిపాడు కాలువ పట్టకుండా కట్టల పొర్లి పొలాల్లోకి నీళ్లు పోతూ ఉంటాయి. మీరేం చేస్తూ ఉన్నారు అధికారులని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆ నీటిని కొంత భాగాన్ని కొన్ని క్యూసెక్కులు, 150 క్యూసెక్కులైనా తుర్లపాడు మేజర్కు వదిలి ఈ గ్రామాల్లో ఉన్న ప్రజలందరి యొక్క దాహార్తిని తీర్చి ప్రాణాలు కాపాడాల్సిందిగా ఈ రోజున ఎస్సీ ఆఫీస్కి నర్సరావుపేట రావడం జరిగింది. అధికారులను కలిసి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఈ రోజు రేపట్లో నీళ్లు ఇవ్వకపోతే ప్రజా పోరాటం, గ్రామాల ప్రజలందరినీ తీసుకొచ్చి కలెక్టర్ ఆఫీస్ దగ్గర ప్రజా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.